సార్ రాజుగారు, రాజుగారు, రాజుగారు నమస్తే.
వచ్చాడు, వచ్చారు, వచ్చాడు. అయ్యో ఏం లేదు, కొంచెం సరదా చేద్దామని అంతే.
నేను సరదాగా తీసుకుంటాను సార్, నేను సరదాగా తీసుకుంటాను సార్.
ఏదండి?
రాజుగారు, మీరు ఇందాక ఒక మాట అన్నారు, మీడియా క్యూఎండ్ఏలో ఈ క్వశ్చన్ కదా అడగాలి, ఈ ఫేక్ వ్యూస్, ఫేక్ కలెక్షన్స్, సినిమాలు కాస్ట్ ఫెయిల్యూర్, ఇలాంటివి కదా అడగాలని. ఇలాంటివి అడిగినప్పుడల్లా హీరోలు బ్యానర్ల మీద ప్రెజర్ తీసుకొచ్చి మొన్నాడు ట్వీట్లు వేయించిన సంఘటనలు ఉన్నాయి, మీకు తెలుసో తెలీదు.
ఆ, నేను అడిగి ఒక్క నిమిషం అండి, ఇక్కడ నేను ఆన్సర్ ఇచ్చేస్తున్నా, ఆగండి.
ఇప్పుడు ఇవాళ సపోజ్ మేము అడిగామనుకోండి, వినండి ముందు నా క్వశ్చన్ అవనండి, నా క్వశ్చన్ అవనండి, నా క్వశ్చన్ అవనండి.
మీ మీ
సపోజ్ ఇవాళ ఇదే క్వశ్చన్ నేను అడిగాను అనుకోండి, ఏమంటే దీనికి పది మిలియన్లు వచ్చాయి, ఐదు మిలియన్లు వచ్చాయి, ఇది కొన్నారా చేశారా, కొన్నారా నాకు తెలిసిందని అడిగాను అనుకోండి, మొన్నాడు మీ మీ హ్యాండిల్లో, అంటే మీరంటే మీరు కాదు, ఒక ప్రొడ్యూసర్ హ్యాండిల్లో ఉంటుంది, ఏమని మేము కొనలేదు, దీనికి యాక్చువల్ యూస్ వచ్చాయని. సో ఇలాగ బ్యానర్లు ఇలా పెట్టే టైంలో మీడియాని అడగలేదని మీరు అనడం కరెక్ట్ కాదు అసలు.
ఒక్క నిమిషం, నేను మీరు అడిగారు, ఒక నిమిషం, ఒక్క నిమిషం అండి మూర్తి గారు.
మేము నిజంగా కరెక్ట్గా అడిగితే మీరు చెప్పలేరు.
గతం గతహ, ఓకే, ఇప్పుడన్నా మార్చుకొని ముందుకెళ్దాం.
ఓకే, వెరీ గుడ్, మీరు చేసిన ఇనిషియేట్ బాగుంది.
ఎప్పుడు ఒక ఒక మిస్టేక్ని మనం కరెక్ట్ చేసుకోవాలంటే దానివల్ల my feeling, నా గట్ ఫీల్డ్ ఏంటంటే, నేను చెప్పింది అండర్లైన్ చేసుకోండి, మనం ఇస్తున్న కాంటెంట్ ప్రేక్షకులకు రీచ్ అవుతుందా లేదా ఎప్పుడు తెలుస్తుంది, ఒరిజినల్గా వస్తున్న వ్యూస్ని బట్టి మనకు తెలుస్తుంది.
అవును అవును అవును
అది నా ఫీలింగ్. పేరుకేమో అక్కడ పది మిలియన్స్ ఉంటున్నాయి, మార్నింగ్ షో ఫుల్ అవ్వట్లేదు, వై అనేది నా క్వశ్చన్.
అవును
అంటే అక్కడే అర్థం, అంటే బాధేస్తుంది. అంటే దీంట్లో మనం ఫాల్స్కి వెళ్ళకూడదు, జెన్యున్గా ట్రై చేసామనుకో ఒక సిక్స్ మంత్స్లో సెటరేట్ అవుతుంది. ఎవరో ఒకరు ప్రయత్నం అయితే చేయాలి కదా, ఆ ప్రయత్నం నేను చేస్తున్నా అంతే.
కరెక్టే కరెక్టే. ఇప్పుడు ఇది nithiin గారి సినిమా కాబట్టి ఆయన మీకు కోఆపరేట్ చేశారు కాబట్టి మీరు కొనలే కొనడం ఆఫ్ చేసేసారు, వ్యూస్ కొనడం ఆపేశారు.
మీకు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టప్పుడు మల్టీ స్టార్ ఫిలిం తీసినప్పుడు హైదరాబాద్ సిటీలో ఓడింగ్ సద్దని ఆపింది ఏకైక ఫస్ట్ నేను స్టార్ట్ చేశాను ఆ రోజు మల్టీ స్టార్. అంటే హీరోలకు చెప్తే ఇది రైటు ఇది రాంగ్ అని చెప్పినప్పుడు హీరోలు ఒప్పుకోరని ఏం లేదండి. మన మన పాయింట్ ఆఫ్ వ్యూ హీరోల పక్కన ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు రకరకాలుగా చెప్తారు, సార్ ఇది చేయకుండా అయిపోద్ది. ఈరోజు అలా లేదుగో, వీళ్ళు ఉన్నారే, వాళ్ళకు కాంటెంట్ నచ్చితేనే వాళ్ళు మార్నింగ్ షోకి వస్తున్నారు, వేరే దేనికి వాళ్ళు టెంప్ట్ అవ్వట్లేదు. సో నా నా my request India ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కానీ మీకు కానీ నేను చెప్పేది అది, మన కాంటెంట్ని ప్రేక్షకుల దగ్గర రైట్గా తీసుకెళ్ళినప్పుడు అది ఎస్ నో మనకు అర్థమవుతుందనే నా సెన్స్. దీంట్లో వేరేది ఏం ఉద్దేశం కాదు.